ఫ్రెండ్స్, సావటానికి ఒక్క క్షణం ధైర్యం ఉంటే చాలు, కానీ బతకటానికి అది జీవితాంతం కావాలి. నిజమైన మరణం అంటే ప్రాణం కోల్పోవటం కాదు, ధైర్యం కోల్పోవటం అని నా అభిప్రాయం. జీవితంలో ఎదురయ్యే ప్రతి సవాలు మనకి తీవ్ర అసౌకర్యాన్ని కలిగిస్తుంది. ఊహించని ప్రతికూల పరిస్థితులు మనల్ని చుట్టుముట్టినప్పుడు, పెను సవాళ్లు మనపై విరుచుకుపడినప్పుడు మన పనిలో ముందుకు సాగటమే అసాధ్యమనిపిస్తుంది. చూస్తుండగానే మన ఇలువైన సమయం గడిచిపోతుంటుంది. మన శ్రమంతా వృధాయే అనిపిస్తుంది. అయినప్పటికీ మనం సవాళ్లను స్వాగతించాలి, ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవాలి. అప్పుడే కదా మనలో నిగూఢంగా ఉన్న శక్తి సామర్థ్యాలు వెలికి వచ్చేది. మనం అనుకున్నది సాధించి లక్ష్యాన్ని చేరుకోవటానికి శ్రమించవలసింది మనమే, వేరెవరో ఆ పని చెయ్యరు. అలా చేస్తారని ఆశించడం అవివేకం. కాబట్టి మన లక్ష్యానికి మనల్ని మనం అంకితం చేసుకోవాలి. ఇప్పటి వరకు మన వలన జరిగిన పొరపాట్లకు చింతిస్తూ కూర్చోవటం వల్ల ప్రయోజనం లేదు. ఇక ముందు ఏం చేయాలో ఆలోచించి తదనుసారం మన కార్యాచరణను రూపొందించుకోవాలి. సవాళ్ల వల్ల కలిగే ఇబ్బందుల గురించి కాదు మనం ఆలోచించాల్సింది, ఆ సవాళ్లను మన విజయాలకు అవకాశాలుగా ఎలా మలుసుకోవాలో మనం ఆలోచించాలి. ఇప్పటి వరకు మనం ఎన్నోసార్లు ప్రయత్నించి విఫలమై ఉండొచ్చు. అలా అని వాటినే గుర్తు చేసుకుంటూ బాధపడుతూ కూర్చోకుండా ఎందుకు విఫలం అయ్యామో అని అది గ్రహించి ఆ పొరపాటు మళ్ళా జరగకుండా అందులో నుంచి మంచిని గ్రహించి విజయం సాధించే మార్గం వైపు దృష్టి పెట్టాలి. మనకు ఎదురయ్యే సవాళ్లను ఆ భగవంతుడు సహాయంతో ప్రతికూల పరిస్థితులను అధిగమించవచ్చు. అది అంత కష్టమైన పనేమీ కాదు. కానీ మనం చేసే పొరపాటు ఏంటో తెలుసా? రెండు మూడు దెబ్బలు తినగానే మనలోని ధైర్యాన్ని కోల్పోతాం, మంచితనాన్ని మరుగున పెడతాం, భగవంతునిపై నమ్మకాన్ని సడలించుకుంటాం. అదే మనం చేసే అతిపెద్ద పొరపాటు. పూర్వజన్మ కర్మ ఫలితాలతో కొన్ని అపజయాలు, కొన్ని బాధలు పడక తప్పదు. అప్పుడే మనం ఎంతో ధైర్యంగా ఉండాలి. మనలోని ధైర్యాన్ని, మంచితనాన్ని, భగవంతునిపై నమ్మకాన్ని సడలించుకోకూడదు. ధైర్యంతో, స్వచ్ఛమైన మనసుతో, పవిత్రమైన ఆలోచనలతోనే మనం అనుకున్న దానిని సాధించటంలోని ఆనందాన్ని రుచి చూడాలి. మనం విజయం యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటాలి. ఆ ఆనందమే ఎప్పటికీ నిలిచి ఉంటుంది. మనలను ప్రతిక్షణం ఎంతో ఆనందంగా ఉండనిస్తుంది. ఆ తండ్రి పాదాల చెంత చేరు వరకు కూడా. శివయ్య అందరినీ చల్లగా చూడు తండ్రి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.